నమస్తే అండి, మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. బూడిద గుమ్మడికాయ హల్వా అండి, చాలా బాగుంటుంది. మా పిల్లలకి చాలా ఇష్టం. సరే కదా, మేము చేసింది మీకు కూడా చూపిద్దామని వీడియో చేసామండి. ఈ హల్వా రుచి చూసారంటే ఇది తయారు చేసిన కష్టమంతా మర్చిపోతారండి. ముఖ్యంగా పిల్లలకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. గుమ్మడికాయని తీసుకుని శుభ్రంగా కడిగి ముక్కలు కోసి వీడియోలో చూపించినట్టు గుజ్జు గింజలు పక్కన పడేసి క్యారెట్ తురిమినట్టు కానీ కొబ్బరి కూరంతో కానీ తురుముకోవాలి. ఇది ఒక్కరి వల్ల అవదండి, ఇంట్లో వాళ్ళందరూ కలిసి చేసుకుంటే బాగుంటుంది. ఆ తురుమంతా ఒక గుడ్డలో వేసి గిన్నెలో వడపెట్టుకోవాలి. నీళ్లు పిండెయ్యాలి. ఆ నీళ్ళతోనే ఈ హల్వాకు రుచి అండి. ఆ తర్వాత ఒక కాటన్ గుడ్డ మీద ఎండలో ఆ తురుమునంతా ఆరబెట్టుకోవాలి. అలా ఆరిన తురుముని పొయ్యి మీద కళాయి పెట్టి చిన్న మంట మీద ఒక చెంచా నెయ్యి వేసుకుంటూ ఎర్రగా బాగా వేపుకోవాలి. అలాగే ఆ తురుములో వచ్చిన నీటిని కూడా వేరే పొయ్యి మీద పెట్టి మరగనివ్వాలి. చూసారా, ఆ తురుముని అంతటిని ఎంత చక్కగా ఎర్రగా బాగా వేపుకున్నామో. ఆ తురుము కొలతను బట్టి ఆ వాటర్ అంతా బాగా మరిగించుకోవాలి. ఆ తురుము చొప్పునే పంచదార కూడా కొలుచుకుని వేసుకోవాలండి. పంచదార వేసిన తర్వాత బాగా మరగనిచ్చి తీగ బాగా వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకుంటూ బాగా మరగనివ్వాలి. వేపిన తురుమునంతటిని ఆ నీటిలో వేసుకోవాలి. మంట ఎక్కువ పెడుతూ బాగా కలుపుతూ నెయ్యి వేసుకుంటూ చాలా ఎక్కువ సమయం ఉడకనివ్వాలి. మా బంధువులు, చుట్టాలు, స్నేహితులు, తెలిసిన వారు, దగ్గర వారు, దూరం వారు అందరూ చాలా సపోర్ట్ చేశారండి. 110 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. మీరు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలా ఉడుకుతూ ముద్దగా అవుతుంటుందండి. అప్పుడు కొద్దిగా ప్లేట్లో వేసుకొని చూసుకుంటే నెయ్యి పక్కకు వచ్చేస్తుంటుంది. అలా తయారు చేసుకున్న హల్వాలో నేతిలో వేపి పక్కన పెట్టుకున్న కిస్మిస్ పళ్ళు, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, మీకు ఏది కావాలంటే అది డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చండి. బాగా కలిపి ఉడకనివ్వాలి. చాలా టేస్ట్గా కుదిరిందండి. అలా తయారైన హల్వాని కిందకి దింపుకుని బాగా కలుపుకోవాలి. అంతే, రెడీ అయిందండి. మేము అందరం కలిసి కష్టపడి ఉదయం నుంచి ఇదిగోండి నైట్ అయిపోయింది. చాలా బాగా తయారైంది. చాలా మంచి టేస్ట్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. సరేనండి, ఉంటాను.